Hello friends, welcome back to Blossom channel. ఈరోజు మినపగారెలు చేస్తున్నామండి. ఇవి చాలా క్రిస్పీగా ఉన్నాయి చూడండి. ఈ టిప్స్ పాటిస్తే చాలా బాగా వస్తాయండి వడలు. మా సైడ్ ఏమో వడలు అంటాము వీటిని, కొన్ని ఏరియాల్లో గారెలు అంటారు. ఇది healthy food and home made కాబట్టి చాలా బాగా ఉంటుంది. పిల్లలకి వారానికి ఒకసారి దీన్ని చేసి పెట్టచ్చు. మామూలుగా సండేస్ మటన్ అవి చేసేటప్పుడు ఇవి చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనము వడలు ఎలా తయారు చేయాలో చూద్దామండి. మినపప్పు ఒక గ్లాస్ తీసుకున్నాను. పొట్టుపప్పు కూడా తీసుకోవచ్చు, కానీ ఇవే వాడతాం మేము ఎక్కువగా. దాంట్లో 2 స్పూన్స్ బియ్యం వేసానండి, కూడా నానబెట్టాను. 2 టైమ్స్ వాష్ చేసిందని 3 అవర్స్ నానబెట్టాను. ఇది ఇప్పుడు మిక్సీకి వేసుకోవాలండి. మిక్సీకి వేసుకునేటప్పుడు కొద్దిగా బియ్యము, కొంచెంగా వాటర్ కూడా వేసుకుంటామండి, తిరగాలి కాబట్టి. దీనిలో నేను మిరియాలు వేస్తున్నాను. మిరియాలు వేస్తే బాగుంటుందండి టేస్టు. ఇది మటన్కి, చికెన్కి ఇలాంటివి వేసుకుని మనము తినచ్చు. దీనిలో ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేయకుండా కూడా ఈ విధంగా వేసుకోవచ్చు. అల్లం కూడా వేసి మిక్సీకి వేసుకుంటామండి. కొంతమంది ఈ బియ్యం వేయకుండా రవ్వ కూడా కలుపుకుంటారండి, క్రిస్పీగా వస్తుందని. కానీ బియ్యంతో కూడా బాగానే ఉంటుంది. 2 స్పూన్సేనండి బియ్యము. సన్నగా తరిగి పెట్టుకున్నాను ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, అవి బాగా కలిపి వేసుకోవాలి. మేము పల్లెల్లో ఉండేటప్పుడు అయితే చుట్టాలు ఇంటికి వచ్చినప్పుడు అప్పుడంతా కోళ్ళు ఉండేవండి పల్లెల్లో. అందరికీ పనివాళ్ళు ఉంటారు. చుట్టాలు వస్తానే వాళ్ళు వెళ్ళి కోడిని పట్టుకురావడము, కోయడము, చేయడము, చేసి ఈ గారెలు చేయడము, తినడము ఇదేనండి. కానీ ఇప్పుడే బ్రాయిలర్స్ ఇవన్నీ వచ్చాయి. అప్పుడు నాటుకోళ్ళేనండి ఎక్కువగా. ఈ విధంగా వెజ్ వాళ్ళు అయితే సాంబార్లో వేసుకోవచ్చునండి. వడ వేసిందని దానిలో కప్పు పైకి సాంబార్ వేస్తే బాగా లాగేస్తుందండి అది. అలా తింటే కూడా బాగుంటాయి. ఫెస్టివల్స్ వచ్చేటప్పుడు వడలు పాయసము చేస్తాము. ఆ పాయసంలో కూడా వడలు తుంచేసుకునేసిందని తింటే అదొక టేస్ట్ అండి, చాలా బాగుంటుంది. చేయడం ఈజీనండి. ఒక 3 అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది ఇది. వద్దకపోతే స్కిప్ చేయొచ్చునండి ఆనియన్స్ ఇవి. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఈ విధంగా వేసి పెట్టుకోవాలి. చేయడము ఈజీ అండి. ఇది బాగా హెల్తీ ఫుడ్డు, పిల్లలకి బాగా పెట్టచ్చు. వీక్లీ 2 టైమ్స్ కూడా పెట్టచ్చండి. వారానికి 2 సార్లు పెడితే కొంచెం బాగా శక్తి ఉంటుంది పిల్లలకి.
ఈ మినపప్పుతో ఇంకా వేరే స్వీట్స్ కూడా చేయొచ్చునండి. నెక్స్ట్ వీడియోలో దాన్ని చేస్తాను నేను. చూడండి, నా ఛానల్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అంతేనండి, రెడీ వడలు. చూడండి, బాగా క్రిస్పీగా వచ్చాయి ఇవి.